మంత్రి konda surekha ఎపిసోడ్ దాదాపు క్లైమాక్స్కు చేరుకున్నట్టుగా కనిపిస్తుంది. ఇక ఆమె క్యాబినెట్లో ఉండడమా, క్యాబినెట్ నుంచి బయటకు వెళ్ళడమా, లేకుంటే క్యాబినెట్ నుంచి బయటకు పంపడమా, దీనిపైన ఇప్పుడు చర్చ జరుగుతోంది. దీనిపైన రకరకాల ప్రచారం కూడా సోషల్ మీడియాలో కొనసాగుతోంది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే మంత్రి konda surekha అటవీ దేవాదాయ శాఖలను ఆమె నిర్వహిస్తున్నారు. ఆమె దగ్గర ఓఎస్డీగా పనిచేస్తున్న సుమంత్ అనే వ్యక్తిని ప్రభుత్వం టర్మినేట్ చేసింది. ఆయన పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో అక్కడ పనిచేస్తున్న వ్యక్తి, ఆయనను konda surekha పేషీలో ఓఎస్డీగా నియమించుకున్నారు. అయితే ఆయన ఓఎస్డీగా పనిచేస్తూనే ఇతర దందాలకు పాల్పడ్డాడని ఇంకా అనేక ఆరోపణలు ఆయనపై వచ్చాయి. ఎవరు? సుమంత్ పైన వచ్చాయి. సో దీనిపైన సుమంత్ను తక్షణం ప్రభుత్వం టర్మినేట్ చేసేసింది. తర్వాత ఆయనపై వచ్చిన ఆరోపణల పైన ఆయనను విచారణ జరపడానికి పోలీసులు konda surekha ఇంటికి వెళితే konda surekha కూతురు konda sushmitha patel ఆమె పోలీసుల పైన విరుచుకుపడ్డారు. అసలు ఇది మా ప్రభుత్వమేనా కాదా, మా తల్లిని అవమానిస్తారా, మా తల్లిని వేధిస్తారా, ఈ రకమైన వ్యాఖ్యలు, అట్లాగే రేవంత్ రెడ్డి పైన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన కూడా కొన్ని వ్యాఖ్యలు, ఇవన్నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆగ్రహం తెప్పించినట్టుగా మనకు కనబడుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా మరొకరైనా కూడా ఒక మంత్రి ఇటువంటి వైఖరితో పనిచేయడం ఎవరికి నచ్చదు. అది యాక్చువల్గా ప్రభుత్వానికి కూడా మంచిది కాదు. ప్రభుత్వ ప్రతిష్టకు భంగం కలిగించే వ్యవహారం అది. konda surekha వివాదాల గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడవలసిన అవసరం లేదు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతో ఆమెకు పొసగడం లేదు. అట్లాగే ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయిన రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో ఆమెకు పొసగడం లేదు. ఈ మధ్యనే మేడారం జాతర పనులకు సంబంధించిన ఇష్యూలో పొంగులేటి శ్రీనివాసరెడ్డికి, అట్లాగే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అండ్ కొండా సురేఖకు మధ్య విభేదాలు భగ్గుమన్నాయి. దీనిపైన ఆమె మల్లికార్జున ఖర్గేకు, పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు, అట్లాగే ఇతర అగ్రనాయకులకు ఫిర్యాదు చేసినట్లుగా కూడా సమాచారం వచ్చింది. ఆ వివరాలు బయటకు వచ్చాయి. ఆ తర్వాత నేను ఎటువంటి ఫిర్యాదు చేయలేదని ఆమె చెప్పినట్టుగా కూడా కథనాలు వచ్చాయి. అయితే తాజాగా ఈ మేడారం జాతర పనులు అంటే దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో జనరల్గా జరుగుతుంటాయి. అయితే ఆర్ఎండ్బికి మేడారం జాతర పనులన్నీ అప్పగించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇది కొండా సురేఖకు ఆమె ఆమె శాఖకు ఆమెకు కూడా ఇది రాజకీయంగా బాగా పెద్ద దెబ్బ అనే అనుకోవాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దీనికి సంబంధించిన మేడారం జాతర పనులకు సంబంధించిన మొత్తం రికార్డులను అప్పగించాలంటూ మంత్రి కొండా సురేఖకు చెందిన ఆమె నిర్వహిస్తున్న దేవాదాయ శాఖకు ఈ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఓకే, మేడారం జాతర పనులను మొత్తం రోడ్లు భవనాల శాఖకు, ఆర్ఎండ్బి శాఖకు అప్పగిస్తూ ప్రభుత్వం డిసిషన్ తీసుకుంది. అండ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ఈ మేరకు ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇది ఖచ్చితంగా ఆమెకు అంటే నైతికంగా కూడా ఇబ్బంది కలిగించే అంశమే. ఎందుకంటే ఆమె డిపార్ట్మెంట్కు సంబంధించిన పనులు, వ్యవహారాలు ఇవి ఆర్ఎన్బికి బదిలీ చేయడం అంటే ఇక ఆమెను తప్పించే విధమైన ఏర్పాట్లు జరుగుతున్నట్లుగా, ఆమెను వీలైనంత వరకు కుదించే వ్యవహారాలు ఏవో జరుగుతున్నట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. సో దేవాదాయ శాఖను మరెవరికైనా అప్పగించే ఆలోచన చేయొచ్చు, లేకుంటే శాఖల మార్పు చేయొచ్చు. ఇంకా చెప్పాలంటే అసలు మొత్తంగా అసలు క్యాబినెట్ ప్రక్షాళన చేస్తే ఎట్లా ఉంటుందని కూడా ఈ konda surekha ఎపిసోడ్ కారణంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కొన్ని ఆలోచనలు వస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో మనం గమనిస్తే మంత్రులు అడ్లూరి లక్ష్మణ్ వర్సెస్ పొన్నం ప్రభాకర్ అండ్ మంత్రులు వివేక్ వర్సెస్ అడ్లూరి లక్ష్మణ్, అట్లాగే పొంగులేటి వర్సెస్ konda surekha, ఈ ఇష్యూస్ అన్నీ కూడా బయటకు వచ్చాయి, అంటే మీడియాలో వచ్చాయి. సో ఈ పరిస్థితులు సరైనవి కావు. మంత్రుల మధ్య సఖ్యత లేకపోవడం, ఏ ఇద్దరు మంత్రుల మధ్య కూడా సఖ్యత లేని పరిస్థితి, సమన్వయం లేని పరిస్థితి కారణంగా అసలు మొత్తంగా క్యాబినెట్ ప్రక్షాళన చేస్తే ఎట్లా ఉంటుందని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచిస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతోంది. ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అట్లాగే సీనియర్ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ, అట్లాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, అట్లాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, konda surekha, సీతక్క, తుమ్మల నాగేశ్వరరావు, జూపల్లి కృష్ణారావు, వివేక్, వాకిటి శ్రీహరి, అడ్లూరి లక్ష్మణ్ వీళ్ళంతా మంత్రులుగా ఉన్నారు. అయితే రీసెంట్గా జరిగిన విస్తరణలో అడ్లూరి లక్ష్మణ్ను అట్లాగే వివేక్ను తీసుకున్నారు, అట్లా వాకిటి శ్రీహరి ముగ్గురిని తీసుకున్నారు. ఈ ఇద్దరు ఎస్సీలు అండ్ ఒకరేమో ముదిరాజ్ కమ్యూనిటీ వాకిటి శ్రీహరి. అయితే ఇప్పుడు konda surekha ఒక్కరినే తప్పించడం సాధ్యమవుతుందా క్యాబినెట్ నుంచి, లేక డిపార్ట్మెంట్స్ పరంగా అంటే శాఖల పరంగా ఎవరు పనితీరు ఎట్లా ఉంది, అట్లాగే ఎవరు తమ శాఖను బాగా సమర్థంగా నిర్వహించగలుగుతున్నారు, ఎవరి మార్క్స్ ఎన్ని ఉన్నాయి, ఏ రకంగా వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది, అండ్ వాళ్ళు వాళ్ళ కాన్స్టిట్యున్సీలలో లేదా వాళ్ళ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో ప్రజల్లో వాళ్ళకున్న మద్దతు ఏమిటి, వీటన్నిటిని కూడా రిపోర్ట్స్ రేవంత్ రెడ్డి తెప్పించుకున్నట్టుగా తెలుస్తోంది. సో ఈ నేపథ్యంలో కొంతమంది మంత్రుల శాఖలను మార్చితే ఎట్లా ఉంటుందనో, లేదంటే కొంతమంది మంత్రులను తప్పించి ఆ స్థానంలో మరికొంతమందిని వేరే కొత్త వాళ్ళను తీసుకుంటే ఎట్లా ఉంటుందనో, ఈ రకమైన ఊహాగానాలు అయితే జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచిస్తున్నట్టుగా ఊహాగానాలు వస్తున్నాయి. ఇందులో నిజం ఉందని నేను అనట్లేదు, బట్ సంథింగ్ అంటే konda surekha ఎపిసోడ్ చాలా గ్రావిటీ పెరిగిపోతుంది, అది తీవ్రత మనకు చాలా తీవ్రంగా కనిపిస్తుంది. ఎందుకంటే తన డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఒక ఓఎస్డి అనేక దందాలకు పాల్పడినట్లుగాను, అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సహచరుడైన అనుచరుడైన అండ్ ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్న అది మన రోహిన్ రెడ్డి, డాక్టర్ రోహిన్ రెడ్డి పేరు ఉపయోగించి సుమంత్ రెడ్డి డక్కన్ సిమెంట్స్ అనే కంపెనీ వాళ్లను గన్తో బెదిరించాడని కూడా ఆరోపణలు వచ్చాయి పత్రికల్లో, తుపాకీతో బెదిరించినట్టుగా కూడా ఆరోపణలు వచ్చాయి. సో ఈ డక్కన్ సిమెంట్స్ ఎపిసోడ్ దీనిపైన సీనియర్ మంత్రి హుజూర్ నగర్ ఎమ్మెల్యే ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రభుత్వానికి ఫిర్యాదు చేసినట్టుగా కనిపిస్తుంది. ఆ నేపథ్యంలో సుమంత్ను టర్మినేట్ చేశారు. సో టర్మినేట్ చేసిన పద్ధతిని అంటే ఇప్పుడు ఏ మంత్రి దగ్గర ఓఎస్డీగా ఎవరు పనిచేసినా, లేదా పిఎస్గా పనిచేసినా, పిఆర్ఓగా పనిచేసినా, ఆ పేషీలో పనిచేస్తున్న వాళ్ళపైన ప్రభుత్వం ఒక చర్య తీసుకున్నప్పుడు అయితే నేరుగా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మీరు డిస్కస్ చేయాలి, మీరు మా ఓఎస్డీని ఎందుకు తొలగించారు, మా ఓఎస్డీ నిఖార్సైన మనిషి, ఆయన నిష్కలంకుడు, మచ్చలేని మనిషి అని వాదించాలి. ఇదేది జరిగినట్టుగా మనకేమి కనిపించట్లేదు. అండ్ మోరోవర్ ఆ ఓఎస్డీని విచారణ జరపడానికి పోలీసులు వెళ్ళినప్పుడు సుస్మిత పటేల్ ఎవరు మన సురేఖ కూతురు వాదించిన పద్ధతి తీరు ఇది ఇంకా అంటే అగ్నికి ఆజ్యం పోసినట్లయితుంది, అగ్నికి ఆజ్యం పోసినట్లుగా కనిపిస్తుంది. అందువల్ల అసలు ఈ ఇష్యూలో తాడోపేడో తేల్చుకోవడానికే బహుశా ప్రభుత్వం సిద్ధపడినట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ రకమైన వైఖరి, ఈ రకమైన వ్యవహార శైలి ఎవరు చేసినా సరే క్యాబినెట్లో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఓఎస్డీని తన కారులో కూర్చోబెట్టుకుని తనకు చుట్టమనో బంధువనో ఏ కావచ్చు, బంధువు కావచ్చు, చుట్టం కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, కానీ ప్రభుత్వం టర్మినేట్ చేసిన తర్వాత ఓవైపు పోలీసులేమో ఆయనపై చాలా ఆరోపణలు ఉన్నాయి, అటవీ శాఖ భూముల్లో ఆక్రమణలకు సంబంధించి ఇతరత్ర ఏవో కొన్ని ఆరోపణలు వచ్చాయి. వాటిపైన మేము ఆయనను కొన్ని ప్రశ్నలు వేసి విచారణ చేస్తాము అని అంటే ఆ విచారణ అడ్డుకోవడానికి మంత్రి ప్రయత్నించడం, మంత్రి కూతురు ప్రయత్నించడం అనేది సరైనది కాదు. ఎందుకంటే అతను క్రిమినల్ అని పోలీసులు అనడం లేదు, సుమంత్ నేరస్తుడని అనటం లేదు, సుమన్ నిందితుడని కూడా అనట్లేదు. ఆయన పైన కొన్ని ఎలిగేషన్స్ వచ్చాయి. So depends on the allegations ఆయనను మేము పిలిచి మాట్లాడతాము, ఆయన అందుబాటులోకి రావడం లేదన్నది పోలీసుల ఆర్గ్యుమెంట్. ఇంకా ఆయన అందుబాటులోకి ఎట్లా వస్తాడు? ఆమె మంత్రి కారులోనే తిరుగుతున్నాడు. మంత్రి కారును ఆపి పోలీసులు ఆ ఓఎస్డీని అయితే లాగి తీసుకొని పోలేరు కదా. ఆ స్థాయి క్రైమ్ చేసినట్టుగా మరి అంటే వాటి తీవ్రత ఏమిటి, ఏ సెక్షన్స్ కింద కేసు నమోదు చేయబోతున్నారు ఏమిటో మాకు తెలియదు. ఇప్పటికైతే మనం ఈ వీడియో చేసే నా సమయానికైతే యాక్చువల్గా కేసు నమోదు కాలేదు, అది పోలీసులే చెప్తున్నారు. మేము ఎంక్వైరీ చేస్తామని మాత్రమే చెప్తున్నారు. కానీ konda surekha లేదా ఆమె కూతురు మాత్రం సుమంత్ను పోలీసులకు ఇవ్వకుండా, పోలీసులు అతన్ని విచారణ జరపకుండా అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. సో అందువల్ల ఈ మొత్తం సమస్యను అసలు ఎట్లా పరిష్కరించాలి? konda surekha ఒక్కరితోనే ఇది క్లోజ్ చేయడం సాధ్యమవుతుందా, లేక ప్రక్షాళన చేస్తే ఎట్లా ఉంటుంది అనే దానిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీ హైకమాండ్తో మాట్లాడుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. Thank you very much.